Hello friends, welcome to Diviseema ammayi YouTube channel. Friends, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచిగా న్యాచురల్ vlogs అయితే తీయడానికి ట్రై చేస్తాను కంపల్సరీ. ఇంకా ఇక్కడ వచ్చేసి మార్నింగ్ రొటీన్, ఇంకా మార్నింగ్ మార్నింగ్ టీతో అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇంకా టీ అయితే పెట్టుకున్నాను ఇక్కడ. ఇంకా న్యాచురల్గా ఉంటేనే ఎక్కువ మంది ఇష్టపడతారు కదండి vlogs అయితే, ఇంకా అందుకని చెప్పేసి న్యాచురల్గా తీయడానికి చాలా వరకు ట్రై చేస్తున్నానండి. ఇంకా న్యాచురల్ vlogs అయితే మన ఛానల్లో వస్తాయి కంపల్సరీ, డైలీ చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమంటే ఇంక ఇక్కడ కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అందుకని చెప్పేసి కాకరకాయలను అయితే కొంచెం లైట్గా పీల్ చేసేసుకోవాలి, పైన ఎక్కువ ఉంటుంది కదండి. ఇంకా లైట్గా పీల్ చేసేసుకొని చిన్న చిన్నగా సన్నగా అయితే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి, అప్పుడైతే బాగుంటుంది. చేదు కూడా ఎక్కువ ఉండదన్నమాట, తగ్గిపోతుంది. కొంతమంది ఏంటంటే పైన ఉంటుంది కదండి, అది గీకేయాలన్నమాట. అది తీయకుండానే కట్ చేసేసుకొని చేసుకుంటారు. కానీ ఇలా కట్ చేసుకొని అదంతా కూడా గీకేసుకొని కడుక్కొని కట్ చేసుకుంటే అప్పుడు మనకి చేదు అనేది తగ్గుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ సన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. ఇంకా నేనైతే వీటిని అయితే ముందుగా ఉడకపెట్టుకుంటాను అనమాట. ఇంకా దీంట్లో అయితే ముక్కలు మునిగేలాగా వాటర్ పోసుకోవాలి. ఇంకా వాటర్ పోసుకొని దాంట్లో ఒక రెబ్బ చింతపండు అలాగే కల్లుప్పు అయితే వేసుకున్నాను ఒక స్పూన్ అయితే. ఇంకా ఇంకా మూత పెట్టుకొని మనమైతే దీన్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలన్నమాట. ఇంకా ఉడికించుకుంటే మనకి చింతపండు వేసుకున్నాం కదండి, ఆ పులుపుకి మనకైతే చేదు అనేది లాగేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి చింతపండు వేసుకున్నాను ఇక్కడ. ఇంకా కొంతమంది అయితే పెరుగు వేసుకుంటారు, కొంతమంది అయితే బెల్లం కూడా వేసుకుంటారు అనమాట. ఇంకా బెల్లం వేసుకుంటే లైట్గా తీపి వస్తుంది, అందుకని చెప్పి కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టప ఇష్టపడరు కదా తీపి, అందుకని చెప్పేసి బెల్లం అయితే వేసుకోలేదు. పుల్లటి మజ్జిగ కూడా కొంచెం యాడ్ చేసుకోవచ్చు, చేదు అనేది లాగేస్తుంది. ఇంకా ఇక్కడైతే ఒక పక్కనైతే ఇంకా కాకరకాయ ముక్కలను అయితే పెట్టేసుకున్నాను ఉడకపెట్టుకోవడానికి. ఇంకొక పక్కన అయితే టీ అయితే ఈలోపు కాగిపోయినాయి అనమాట. ఇంకా టీ అయితే మసిలిపోయినాయి. ఇంక ఇక్కడ చూసారు కదా మంచి కలర్ వచ్చింది టీ అయితే. ఇంకా వీటిల్ని అయితే ఇంకా గ్లాస్లో పోసేసుకొని ఇంకా ఇచ్చేయడమే అన్నమాట. ఇంకా ఇంకా మీలో ఎంతమంది మార్నింగ్ టీ తాగుతారు ఫ్రెండ్స్ చెప్పండి. కొంతమంది తాగర్లేండి, కొంతమంది తాగుతారు. కొంతమంది ఏంటంటే అలవాటు అయితే మాత్రం ఖచ్చితంగా తాగాల్సిందే అనమాట. డైలీ అలవాటు చేసుకోకపోవడమే మంచిది నన్ను అడిగితే. అలవాటు చేసుకున్న దగ్గర నుంచి ఖచ్చితంగా తాగాలి, లేకపోతే హెడేక్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా టీ తాగి వచ్చేసరికి ఇంకా కాకరకాయలు కూడా మంచిగా ఉడికిపోయినాయి అనమాట. ఇంకా మనం ఆల్రెడీ చింతపండు తొక్కులైతే రెమ్మలైతే వేసుకున్నాం కదా, ఇంకా అవి అయితే ఆ తొక్కులు ఉంటే అవి అయితే తీసేసుకుంటున్నాను అనమాట. చింతపండు అవి తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత అయితే వాటిని అయితే మనం గట్టిగా పిండేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా ఇంకొక ప్లేట్ అయితే తీసుకొని ఇంకా ఇక్కడ ఇంకా పిండుకోవాలన్నమాట వీటిని, కాకరకాయ ముక్కల్ని బాగా గట్టిగా పిండుకోవాలి. అప్పుడైతే చేదు చాలా వరకు పోతుంది. ఉడకపెట్టుకునేసరికి ఆ వాటర్లో చేదంతా చాలా వరకు వెళ్ళిపోతుంది. ఇంకా మనం ఈ పిండుకుంటాం కదండి గట్టిగా, ఇంకా వాటిట్లో ఇంకా సగం చేదైతే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఇలా ఈ రకంగా చేసుకుంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అసలు మా పిల్లలైతే ఇలా చేస్తే ఖచ్చితంగా అసలు బాగా తింటారనమాట. ఇంకా చాలా ఇష్టము. యాక్చువల్గా పిల్లలకి కాకరకాయ అంటే దగ్గరికి రానివ్వరు, తినరు చాలా వరకు. అలాంటిది మా పిల్లలు కాకరకాయ కర్రీ కావాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారనమాట. అంత ఇష్టంగా తింటారు. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. ఇంకా ఏమంటే కాకరకాయ అనేది మన హెల్త్కి చాలా మంచిది. అప్పుడప్పుడు చేదు కూడా మన బాడీకి తగలాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా వీక్లీ వన్స్ అన్నా చేసుకోవడానికి ట్రై చేయండి. కాకరకాయ అనేది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంక ఇక్కడ గట్టిగా పిండేసుకున్నాను ముక్కలన్నీ కూడా ఇలా పిండేసుకున్నాను అనమాట. ఇంకా ఏమంటే ఉడకపెట్టుకొని చేసుకుంటేనే చేదు అనేది పోతుంది. ఉడకపెట్టుకోకుండా డైరెక్ట్గా చేసుకుంటే చాలా చేదుగా అయిపోతుంది కర్రీ అనేది. ఇలా ఉడకపెట్టేసుకొని పిండుకొని మనం చేసుకుంటే చాలా వరకు చేదు అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా చాలా వరకు వెళ్ళిపోతుంది చేదు అనేది. అప్పుడు కర్రీ కూడా మనం ఆనియన్స్ పేస్ట్ ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి అసలు చేదు అనేది మనకి కొంచెం కూడా తెలియదు అనమాట. కమ్మగా ఉంటుంది కూర ఇలా చేసుకుంటే కనుక. ఇంకా ఇక్కడైతే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ఆయిల్ వేసేసుకొని ఇంకా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇక్కడ ఈ కర్రీలో ఏమంటే ఆనియన్స్ చాలా పడతాయండి ఈ కర్రీకి. అప్పుడు కర్రీ అనేది చేదు లేకుండా బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఒక పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక ఫోర్ ఆనియన్స్ని అయితే నేను ఇంకా మిక్సీకి అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే వేసుకుంటాం ఈ కూరలో అయితే, అందుకని చెప్పేసి ఇంకా మిక్సీ మిక్సీ వేసుకోవడానికి ఏమంటే ఇంకా కొన్ని ఆనియన్స్ ఫోర్ తీసుకున్నాను. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడానికి ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను అనమాట. కట్ చేసుకుని సన్నగా వేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి కదా, అందుకని చెప్పేసి వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అయితే నేను కాకరకాయ ముక్కలను అయితే వేసేసుకున్నాను అనమాట. ఎందుకంటే కాకరకాయ ముక్కలతో పాటు ఇంకొంచెం వేగుతాయి కదా, అప్పుడు మళ్ళీ బ్రౌన్గా వచ్చేస్తాయి, సరిపోతుంది. ఇప్పుడే బాగా వేగితే మళ్ళీ ముక్కలతో పాటు వేగుతాయి కదా, మళ్ళీ మాడిపోతాయి అని చెప్పేసి ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత అయితే ఇంక ఇక్కడ కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టే కలిపేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అవైతే చిన్న మంట మీద పెట్టుకుంటే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే అవి వేగిపోతాయి అనమాట. ఇక్కడ ఏంటంటే కాకరకాయ ముక్కలు కూడా బాగా వేగాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. పచ్చి వాసన అంతా పోయేదాకా బాగా వేయించుకోవాలి కాకరకాయ ముక్కల్ని కూడా. అప్పుడు మనకి కాకరకాయ ముక్కలు క్రిస్పీగా అవుతాయి, బాగుంటుంది అనమాట టేస్ట్ అప్పుడు. ఇంక ఇక్కడైతే ఒక ఫోర్ ఆనియన్స్ని అయితే నేను తీసుకున్నాను. వాటిని అయితే సన్నగా కట్ చేసేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ ఏమంటే మీరు ఆనియన్స్తో పాటు ఇంకా చాలా వరకు ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే కారమైనా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అది మన చాయిస్, ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. ఏది యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇంక ఇక్కడ ఆనియన్స్లో సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం, కాకరకాయలు ఉడకపెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడైతే చూసి కర్రీకి ఎంతైతే సరిపోతుందో అంత సాల్ట్, మిగతా సాల్ట్ అయితే ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే కూర కారం ఉంటుంది కదండి, కూర కారం అయితే వేసుకున్నాను. ఇంకా చాలా వరకు కూరల్లోకి అయితే నేను కూర కారం, మసాలా కారం ఉంటుంది కదా, అది యూజ్ చేస్తాను. అదే పచ్చళ్ళు అలాంటి వాటిల్లో అయితే మామూలుగా పచ్చి కారం అయితే యూజ్ చేస్తాను అనమాట. కూరలు టేస్ట్గా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి మసాలా కారం అయితే యూజ్ యూజ్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి జీలకర్ర వేసుకున్న ఒక స్పూను, ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసేసుకున్నాను అనమాట. ఇంకా జీలకర్ర వెల్లుల్లి రెబ్బలు కూడా ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడు ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంక ఇక్కడ మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది పేస్ట్ కదండి, మెత్తగా ఉంటేనే బాగుంటుంది. బరకగా అయితే గ్రైండ్ చేసుకోమాకండి, కొంచెం మెత్తగా చేసుకుంటేనే ఈ కర్రీకి బాగుంటుంది అనమాట. ఇంక ఇక్కడైతే మధ్య మధ్యలో కదుపుకుంటా ఉన్నాను కాకరకాయల్ని, ఇంకా కదుపుకుంటా ఉన్నాను. కొంచెం ఫ్రై అయినాయండి, ఇంకొంచెం అయితే ఫ్రై అయితే సరిపోతుందన్నమాట. ఇంకా ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి, పచ్చి వాసన అంతా కూడా పోవాలన్నమాట. ఇంక ఇప్పటికే చూసారు కదా, ఆనియన్స్ అయితే చాలా వరకు కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయినాయి. అదే ముందే మనం ఫ్రై చేసేసుకుంటే ఈ టైంకి అయితే ఇంకా మాడిపోతాయి. చూసారు కదా, ఈ రకంగా ఫ్రై అవ్వాలన్నమాట. మనకి అది చూడడానికి అలా బ్రౌన్ కలర్లో వస్తేనే ముక్క కూడా మనకి బాగుంటుంది తినటానికి. అలా ఫ్రై చేసుకుంటే బాగుంటుందన్నమాట. ఇంక ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందాక మనం ఆనియన్ పేస్ట్ అనేది వేసుకున్నాం కదా, ఆ ఆనియన్ పేస్ట్ని అయితే దీంట్లో అయితే కలుపుకోవాలన్నమాట. ఇంకా కలుపుకొని బాగా మిక్స్ చేసేసుకొని దీన్ని కూడా ఒక టూ త్రీ టైమ్స్ మధ్య మధ్యలో కదుపుకుంటా బాగా దగ్గరికి వచ్చే వరకు అయితే మనం దీన్ని అయితే వేయించుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడే కదా వేసాము, అందుకని చెప్పేసి ఇలా కనిపిస్తుంది కదా. ఇంకా మూత పెట్టేసుకొని ఇంకా ఈ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా, బాగా దగ్గరికి వచ్చేదాకా అయితే మనం తిప్పుకుంటా మధ్య మధ్యలో చూసుకుంటా తిప్పుకుంటా ఉండాలి. ఇంకా బాగా దగ్గరికి రావాలి, అప్పుడు బాగా ఫ్రై అయినట్టు అనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, బాగా దగ్గరికి వచ్చేసింది, కలర్ కూడా చాలా వరకు మారిపోయింది, అలాగే బాగా మిక్స్ అయిపోయింది కదా. ఈ విధంగా కర్రీ అయితే రెడీ అవుతుందన్నమాట. చాలా యమ్మీగా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా తింటారు. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇక్కడైతే దగ్గరికి వచ్చేసింది, కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని అయితే ఒక బాక్స్లోకి అయితే నేను సర్వ్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా కాకరకాయ కర్రీ ఇది టూ డేస్ కూడా ఉంటుందండి నిలవ మనకి. టూ డేస్ కూడా ఈ కర్రీ మనకి నిలవ ఉంటుంది, టూ త్రీ డేస్ నిలవ ఉంటుంది. ఎందుకంటే ఆనియన్ పేస్ట్ కాకరకాయలను కూడా ఉడకపెట్టుకుని బాగా ఫ్రై చేసుకుంటాం కదా, ఈ ఆనియన్ పేస్ట్ వేసిన తర్వాత కూడా బాగా వేయించుకుంటాం కాబట్టి ఒక టూ త్రీ డేస్ అయితే నిలవ ఖచ్చితంగా ఉంటుందన్నమాట ఈ కర్రీ అయితే. ఎక్కడికైనా ఊరు వెళ్ళాలి, ఒక టూ డేస్ మీరు ఉండాలి, ఇంట్లో మగవాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసుకోలేరు కదా, అలాంటప్పుడు ఈ కర్రీ చేసి ఉంచేసి వెళ్తే వాళ్ళు టూ త్రీ డేస్ చక్కగా ఈ కర్రీ వేసేసుకొని తినేసేయచ్చు అనమాట. అలా చక్కగా నిలవ ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నేనైతే ఒక బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇంకా అదే చూపిస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ఇంకా ఇంకా అక్కడికైతే వంట అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి ఈవినింగ్. ఇంకా ఈవినింగ్ కూడా టీ ఇస్తానన్నమాట. ఇంకా మా హస్బెండ్ మేము వీళ్ళందరం టీ తాగుతాం కదా మేమందరం కూడా. ఇంకా ఇంకా ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఒక పక్కనేమో టీ పెట్టుకున్నాను, ఒక పక్కనేమో పాలైతే వేడి చేసుకుంటాను అనమాట. ఇంక మేమైతే టీ తాగుతాం కదా, మా జీవానికి ఇంకా పిల్లలకి ఏమంటే ఆ టైంలో పాలైతే ఇస్తాను. ఇంకా ఇంకా అందుకని చెప్పేసి ఒక పక్కన పాలు పెట్టుకున్నాను, ఒక పక్కన టీ పెట్టుకున్నాను అనమాట. ఇంకా టీ అయిపోయిన తర్వాత ఇంకా పిల్లలకి ఏమంటే ఎగ్స్ బాయిల్ చేసి ఇద్దామని చెప్పేసి ఏమంటే ఇంకా ఎగ్స్ తీసి ఉడకపెడదామని చెప్పేసి అయితే ఎగ్స్ తీసాను. ఇంకా ఇంకా మా జీవన్ గడు కెమెరా ఆన్ చేస్తే చాలు ఇంకా ఆడుతూ ఉంటాడు, కూర్చొని దాని ముందే ఉంటాడనమాట. అటు ఇటు తిరుగుతా దాని ముందే ఉంటాడు. ఇంకా ఇంకా టీ అయితే ఇక్కడ మరిగిపోయినాయి అనమాట. ఇంకా వాటిని అయితే గ్లాస్లో పోసుకోవాలి. ఇంకా ఆల్రెడీ మా హస్బెండ్ తాగేశారు, ఇంకా నేను ఒక్కదాన్నే తాగాలి. అందుకని చెప్పేసి నేను ఏంటంటే కొంచెం పని అంతా అయిన తర్వాత కూర్చొని ప్రశాంతంగా తాగుతానమాట. ఆ పని హడావుల్లో తాగాలంటే చిరాకు పుడుతుంది. ఇంకా పని అంతా చేసుకొని ప్రశాంతంగా తాగుతాను. ఇంకా అందుకని చెప్పేసి ఇందాక తాగలేదు కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇంకా గ్లాస్లో అయితే పోసేసుకున్నాను అనమాట. ఇంకా పోసేసుకున్న తర్వాత ఇంకా ఆ పొయ్యి మీద ఏమంటే ఇంకా జీవనికి ఇంకా ఎగ్స్ ఉడకపెడదాంలే అని చెప్పేసి పిల్లలకి పెడదామని చెప్పేసి ఎగ్స్ అయితే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఎగ్స్ పెట్టిన తర్వాత అయితే పాలు ఇస్తానమాట. ఇంక ముందే పాలు తాగితే ఇంక తినలేరనమాట. ఇంక అందుకని చెప్పేసి తిన్న తర్వాతే మిల్క్ ఇస్తాను. ఇది ఎప్పుడైనా సరే ఈవినింగ్ టైంలో ఏదైనా తిన్న తర్వాతే మిల్క్ ఇస్తాను. మళ్ళీ పాలు తాగితే ఇంకా ఏం తినలేరు కదా అని చెప్పేసి ఇంకా అలా చేస్తానమాట. ఇంకా ఇంకా ఎగ్స్ ఒక పొయ్యి మీద, ఇంకా పాలు ఇంకా కాగలేదండి, ఇంకా పాలు కూడా పెట్టేసేసేసుకున్నాను అనమాట. ఇంకా ఇంకా బట్టలు ఉన్నాయి, మడతలు పెట్టాలి. ఇంకా ఇంకా బట్టలు తీయాలి. మార్నింగ్ నుంచి చల్లగా ఉంది, ఉన్నట్టుండి ఇంకా త్రీ అది ఆ టైం నుంచి అయితే కొంచెం ఎండ వచ్చిందనమాట. ఇంకా బట్టలు టూ డేస్ బట్టలు, ఇంకా ముందు రోజు కూడా వర్షం పడింది, బట్టలు అయితే అసలు ఏమీ ఆరలేదు. ఇంకా ఆ రోజే ఇంకా అన్నీ కూడా వేసాను. ఇంకా వర్షం పడకపోయినా చల్లగా ఉన్నా కొంచెమన్నా డ్రై అవుతాయి కదా అని చెప్పేసి వేసాను. ఈలోపు ఇంకా ఎండ వచ్చింది కాబట్టి ఇంకా ఆరిపోతే ఇంకా అవన్నీ ఆరిపోయినాయి అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇంకా ఈలోపు ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి, ఇంకా తీసాను. ఇంకా ఎగ్స్ కూడా పీల్ తీసేసి ఇంకా తీసుకొచ్చాను, ఇంకా జీవన్కి ఇద్దామని చెప్పేసి. ఇంకా హితేష్ లేడు, ఊరెళ్ళాడు. ఇంకా జీవన్ ఒక్కడే ఉన్నాడు, బోర్ కొడుతుంది వాడికి, ఏం తొయ్యట్లేదు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు హితేష్. ఇంకా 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 దివ్య వాళ్ళ మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా వస్తే ఇంకా వాడు వాడు ఇద్దరు కూర్చొని తింటున్నారనమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇంకా ఇంక ఇక్కడ ఫోల్డ్ చేసేసి పెట్టుకున్నాను. ఇంకా ర్యాక్స్లో పెట్టేయడమే అనమాట. ఇంకా వేటిలో వాటికి సపరేట్గానే మడత పెట్టుకుంటానండి. అన్నీ కలిపి మడత పెట్టేసుకుంటే పెట్టేటప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి షర్ట్లు విడిగా, టవల్స్ విడిగా, ప్యాంట్లు విడిగా, ఇంకా నా డ్రెస్సెస్ విడిగా, నా నైటీలు విడిగా, పిల్లల షర్ట్స్, షార్ట్స్ అన్నీ సపరేట్ సపరేట్గా మడత పెట్టుకొని పెట్టుకుంటాను. అప్పుడు మనం అలమరలో పెట్టుకునేటప్పుడు చాలా ఈజీ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి అలాగే మ్యాక్సిమం అలాగే పెడతాను. ఇంక ఇక్కడ బట్టలు మడత పెట్టుకున్న తర్వాత అంట్లు కూడా ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను అనమాట. ఇంకా గిన్నెలు కూడా కడిగేసాను, అయిపోయింది. ఇంకా బియ్యం ఒకటి కడిగి పెట్టుకుంటే ఇంకా సరిపోతుందనమాట. ఈ ఈ పూటకి పని అయితే అయిపోతుంది. ఇంకా బియ్యం కడిగి పెట్టేయాలి. ఇంకా కర్రీ అయితే ఆల్రెడీ కాకరకాయ కర్రీ ఉండింది కాబట్టి ఇంకేం చేయలేదు. ఇంకా మేము ముగ్గురమే కదా సరిపోతుందిలే అని చెప్పేసి ఇంకా కాకరకాయ కర్రీ ఉండింది కదా అందుకని చెప్పేసి ఇంకా రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది. కర్రీ అయిపోతే మాత్రం చేస్తాను ఈవినింగ్, కర్రీ ఉంటే మాత్రం చెయ్యను. ఇంకా ఇంకా కర్రీ ఉండింది కదా అని చెప్పేసి అయితే ఇంకా ఏమీ చేయట్లేదు. ఇంకా రైస్ ఒకటి పెట్టేసుకుంటే అయిపోతుంది. ఇంకా బట్టలు అవి మడత పెట్టేసుకున్నాను, గిన్నెలు అవి కడిగేసుకున్నాను, ఇల్లు అవి కూడా ఊడ్చేసుకున్నాను. ఇంకా బియ్యం కడిగి పెట్టేసి ఇంకా ఇంకా పిల్లలకైతే పాలు ఇచ్చేస్తే సరిపోతుంది. ఇంకా ఇందాక ఎగ్స్ తిన్నారు కదా, పాలైతే ఇవ్వలేదన్నమాట. ఇంక ఇప్పుడు పాలు ఇస్తానమాట. ఇంకా పాలు ఇచ్చేసి ఇంక మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్కి అట్లాగైతే అన్నం పెడతాను. ఇంకా అన్నం తినేసి ఇంకా స్నానం చేసుకొని ఇంకా పడుకుంటారనమాట. ఇంకా బియ్యం కడిగి పెడతా ఉన్నాను అనమాట. ఇంకా ఆల్రెడీ ఆఫ్టర్నూన్ కూడా కొంచెం ఉండిందండి రైస్, అందుకని చెప్పేసి ఇంకా చూసుకొని కడిగి పెట్టుకోవాలి, లేకపోతే మిగిలిపోతుంది, చాలా మిగిలిపోతుంది, మళ్ళీ అనవసరంగా పడేయాల్సి వస్తుంది. ఏంటంటే ఎండకి ఉండడం లేదనమాట, పాడైపోతుంది. ఇంకా ఆవిరిగా ఉంటుంది కదా ఇంట్లోకి, బాగా ఆవిరికి పాడైపోతుంది, అన్నం ఉండట్లేదు. అందుకని చూసుకొని వండుకుంటున్నాను, అనవసరంగా పడవేసుకోవడం ఎందుకు అందుకని చెప్పేసి కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువగా వండేసుకొని పడేసుకోవడం ఎందుకు వేస్ట్గా. అది కూడా రేట్లు కూడా చాలా పెరిగిపోయినాయి కదండి, కాస్ట్ రైస్ కూడా. ఇంకా ఇది వరకు ఇట్లాగా అసలు ఎక్కువ వండడం లేదు, పడేలే పడేయలేకపోతున్నాం ముందు. అందుకని చెప్పేసి ఎంత క్వాంటిటీ పడుతుందో అంతే చూసుకొని వండుకుంటున్నాను అనమాట, ఎందుకు పడేసుకోవడం అనవసరంగా అని చెప్పి. ఇంకా ఇంక ఇక్కడైతే కడిగేసుకొని పెట్టేశాను స్టవ్ మీద. ఇంకా ఇంకా ఇక్కడ ఏమంటే నేను పొద్దున కాకరకాయ కర్రీ ప్రిపేర్ చేశాను కదండి, ఇంకా అసలు అది టేస్ట్ ఎలా ఉంటుంది ఎలా ఉంది అనేది అయితే చూపిద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే అన్నం పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఏమంటే జీవన్కి పెడుతున్నాను అన్నము, ఇంకా అందుకని చెప్పేసి ఇంకొకసారి చూపిద్దామని చెప్పేసి అయితే తీసాను అనమాట. ఇంకా అప్పుడు వేడి మీద ఒకలాగా ఉంటుంది కదండి, ఇంకా చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా అసలు ఇలా చాలా బాగుంటుంది. ఇంకా వేడి మీద అలా కనిపించింది కదా, ఇంకా చల్లారిన తర్వాత ఇంకా బాగుంటుంది అనమాట. ఇలా చక్కగా అసలుకి చాలా ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలా వేడివేడి అన్నంలో కర్రీ కలుపుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది. మా జీవన్కి ఆఫ్టర్నూన్ ఇదే వేసి పెట్టాను, ఇప్పుడు నైట్ కూడా ఈ కర్రీ వేసి పెడుతున్నాను. అంత ఇష్టంగా తిన్నాడు వాడు. ఇంకా మీకే అర్థమై ఉంటుంది కదా, ఇంకా దీన్ని బట్టి ఈ కర్రీ చాలా కమ్మగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇంకా ఏమంటే ఇంకా వాడికి అన్నం పెట్టేస్తే అయిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.